లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా Color Frames మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ప్రస్తుతం గేమ్ చేంజర్ మూవీ నటిస్తున్న విషయం తెలిసిందే. శంకర్ డైరెక్షన్ లో రూపొందుతోన్న గేమ్ చేంజర్ ఎప్పటి నుంచో షూటింగ్ లో ఉంది. త్వరలోనే ఈ Cinema షూటింగ్ కంప్లీట్ చేయనున్నారని సమాచారం. ఈ మూవీ ఎప్పుడు కంప్లీట్ అవుతుందా, బుచ్చిబాబుతో Cinema ఎప్పుడు స్టార్ట్ చేద్దామా అని చరణ్ వెయిట్ చేస్తున్నాడు. ప్రస్తుతం బుచ్చిబాబుతో చేసే Cinema కోసం ఆడిషన్స్ చేస్తున్నారు. ఇది శ్రీకాకుళం బ్యాక్ డ్రాప్ లో జరిగే కథ, అందుకనే ఉత్తరాంధ్రలో ఆడిషన్స్ చేస్తున్నారు. అయితే ఈ సినిమాకు ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. ఆయన ట్రాక్ రికార్డ్ అంతగా బాలేదు. విషయం ఏంటంటే Telugu లో స్ట్రైట్ సినిమాలకు రెహమాన్ మ్యూజిక్ అందిస్తే అవి ఆడలేదు. దీంతో రెహమాన్ ఫ్లాప్ సెంటిమెంట్ రిపీట్ అవుతుందా అని చరణ్ ఫ్యాన్స్ తెగ టెన్షన్ పడుతున్నారట. పైగా రెహమాన్ ఇటీవల కాలంలో పొన్నియిన్ సెల్వన్, లాల్ సలాం చిత్రాలకు సంగీతం అందించాడు. ఆ సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. అంతేకాకుండా ప్రస్తుతం రెహమాన్ చేతిలో పదకొండుకు పైగా సినిమాలు ఉన్నాయట. ధనుష్ నటిస్తోన్న యాభయో చిత్రం, మలయాళ star Prithviraj Sukumaran the goat life, Kamal Haasan Mani Ratnam Thug Life, Jayam Ravi Nithya Menen జంటగా నటించే Cinema, ఇలా పదకొండుకు పైగా సినిమాలకు వర్క్ చేస్తున్నాడు. వీటితో పాటు బాబ్ అనే ఓ అరబిక్ మూవీకి కూడా ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నాడట. ఇన్ని సినిమాలతో బిజీగా ఉన్న రెహమాన్ నుంచి బుచ్చిబాబు అవుట్పుట్ రాబట్టుకోవాలి. దీంతో రెహమాన్ ఫ్లాప్ సెంటిమెంట్ కంటిన్యూ అవుతుందేమో అని టెన్షన్ పడుతున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి.